క్రీస్తు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రణాళిక ఏంటిదయ్యా అంటే ఎవ్వరు నశించిపోవద్దని చెప్పి ఇప్పుడు ప్రకటన గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో దయచేసి ఆ మాట చూద్దాం. అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూనివాసులు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారి అందరికీ ప్రజలకును ప్రకటి ప్రకటించినట్లకును నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యన ఎగురుచుండేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగోది, ఈ ప్రపంచంలో వాస్తవంగా ఒకటి ఎవరు ప్రవక్తలు చెప్పారు, రెండోది దేవుడే చెప్పాడు, మూడోది పరిశుద్ధాత్ముడే చెప్పాడు. ఈ ఇదంతా అయిపోయిన తర్వాత ఈ లోకంలో శ్రమ వస్తుందని చెప్పాం, చెప్పుకున్నాం కదా. ప్రకటన గ్రంథం నెరవేర్పు జరుగుతుంది. ఇప్పుడు రామ్, మేం చేయం, మా వల్ల కాదు, మేము రాలేమని నానా రకాల అవస్థపడి వెనకపోతున్న వాళ్ళందరూ రేపటి భవిష్యత్తులో కొరింథీ పత్రికలో అన్నట్టుగా సంఖ కొడ సంకలు కొడతారు. అయ్యో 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 అని ఏం చేస్తారంట? సంకలు కొడతారంట. మనమందరము ప్రభు చేత ఎన్నుకో చేయబడి ఈ శ్రమలు చూడం, ఈ కష్టాలు చూడం. ఈ భూలోకంలో ఈలోపు ఆరు వందల అరవై ఆరు నంబర్ గల సంఖ్య ఇప్పుడు ప్రపంచ పిన్ కోడ్ బ్యాంక్ ఇప్పటికి నడుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు అమెరికాలో స్టార్ట్ అయింది. చిన్న బియ్యపు గింజలో ఆ ఆ నంబర్ని మెన్షన్ చేస్తూ ఉన్నారు. అది పెట్టుకున్న వారికి మాత్రం ఈ ప్రపంచంలో కొనుగోలు ఉంటుంది, అమ్ముడు ఉంటుంది, కొనుగోలు ఉంటుంది. ఇప్పటికే ఇక్కడ ఛత్తీస్గఢ్ దగ్గర కొన్ని స్టార్ట్ అయ్యాయి. దేవుని బిడ్డలకు వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళ సరుకు కొనవద్దు, వాళ్ళకు సరుకు అమ్మవద్దు అని చెప్పి ఒక నిబంధన మన దగ్గరనే ప్రారంభమైంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం పరిశుద్ధాత్మ ద్వారా రక్షించబడిన మనము ఈ అంత్య దినాలలో మెలకువగలిగి ఉండే ప్రయత్నం చేయడానికి ఖచ్చితంగా మనము నిశ్చయత కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇది వెనకాడొద్దు. నాలుగు విషయాలు మీతో నేను ప్రకటిస్తూ ఉన్నాను. నాలుగో మాట, దేవదూత కూడా ప్రయత్నం చేస్తుంది, ప్రయాసపడుతుందంట. దేవదూతతో సహా ఏం చేస్తుంది? ప్రయాసపడుతుందంట. ప్రకటన గ్రంథంలో పద్నాలుగు వచనంలో చదువు చదువుతారు ఒకసారి. అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూనివాసులు అనగా ప్రతి జనములను ప్రతి వంశమును ఆయా భాషలు మాట్లాడు ప్రతి ప్రజలకును ప్రకటించినట్లు నిత్య సువార్తను చెప్పేసేస్తాను.
అతడు భూనివాసులకు ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడే వారికి ప్రజలకును ప్రకటించినట్టు నిత్య సువార్త తీసుకొని
నాకెళ్ళి చూడండి అందరు దయచేసి కొంచెం ఇక్కడ నిద్రపోయినట్టుగా ఉండకండి. మూడున్నర సంవత్సరాలలో మనకు ఒక శ్రమకాలం రాబోతుంది. అప్పుడు మనం అందరం విడవబడతాం. క్రీస్తుని పరిపూర్ణమైన ప్రేమతో కలిగిన వాళ్ళు, ఈ ప్రపంచంలో కష్టపడిన వాళ్ళు, ప్రభు కొరకు ప్రయాసపడిన వాళ్ళంతా రెప్ప పాటున లేస్తాం, ప్రభుతో ఉంటాం.
ప్రభుతో ఉన్నప్పుడు విడువబడిన వారు ఉంటారు చూడు. మూడున్నర సంవత్సరాలు మరి భూలోకంలో ఏం జరుగుతుంది? ఈ దూత ద్వారా సువార్త ప్రకటిస్తాడు దేవుడు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్తారా? ఎవరు చెప్పారు ఫస్ట్? ప్రవక్త చెప్పే చెప్పినా ఏం చేశారు చాలామంది? తర్వాత క్రీస్తు ఈ లోకానికి వచ్చినా కూడా, తర్వాత పరిశుద్ధాత్మ కూడా చెప్పినా. కానీ నాలుగో మాట చాలా భయంకరమైన మాట. ఈ నాలుగో మాట దేవదూతలే చెప్తాయంట. దీనికి స్తోత్రం. ఎలా చెప్తాయో తెలుసా? కంప్యూటర్ ఆన్ అయితే అంతటా అంతటా అందరూ చూస్తారు. ఇప్పుడు హేల్ ఏలియా హానోకు ఎక్కడున్నారు చెప్పండి? ఇప్పుడు వారు ఆల్రెడీ మన కోసం మధ్య ఆకాశంలో హోటల్ కడుతున్నారు. ఆ హోటల్ ఎవరి కొరకాయ అంటే, ఈ భూమి మీద శ్రమకాలం ఉంటుంది. ఈ భూమి మీద శ్రమకాలం ఉన్నప్పుడు విడవబడిన వారందరికీ శ్రమ వస్తుంది. ప్రభు కొరకు ఈ ప్రపంచంలో ఆరాటపడి ప్రార్థనకు వచ్చి కష్టపడ్డాడు అందరము అక్కడ ఉంటాం. మూడున్నర సంవత్సరాలు ప్రభుతో ఉంటాం. మూడున్నర సంవత్సరాల తర్వాత దేవదూతలు సువార్త ప్రకటించని చెప్పాను కదా. ఆ సువార్త ఎవరికయ్యా అంటే ఈ భూలోకంలో విడువబడిన వారి కొరకు ఖచ్చితంగా వస్తుంది. దేవునికి స్తోత్రం. సాతానుగాడు ఉండడు. దేవుడే వాడిని తీసుకుపోయి అగాధంలో నెట్టేసి ముద్రేసేస్తాడు. ఇదంతా ప్రకటన గ్రంథం నెరవేర్పు. దేవుడే స్వయంగా ఈ దయ్యాన్ని అంటే ఈ లూసిఫర్ గారిని వేసేస్తాడు. కరువు ఉంటది, చెడ్డ పుండు పుడుతుంది. ఒక్కొక్కరు పోయి బావిలో పడిపోయి చచ్చిపోదామంటే ఆ బావి దగ్గరికి రానియదు, మంట రేగుతుంది. విడవబడిన వారి పరిస్థితి అంత ఘోరంగా ఉంటుంది. వాళ్ళు కూడా సువార్త ప్రకటిస్తుంది. వాళ్ళలో కూడా కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఈ మాట ఎట్లా ఉంటుందంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. మేము ఈ సంవత్సరం జొన్నలు వేసాం, కళ్ళం వేసాం. జొన్నలంతా పట్టించి ఒక ఏడెనిమిది బస్తాలు తీసుకుపోయి ఇంట్లో నెట్టేశాం. మా శిరీషను ఎదురమంటే అంత గగ్గి గగ్గి అంత ఎదిరేసి అంత చేస్తే పోయి అమ్మగారు చూస్తే అంత జొన్నలే ఉన్నాయి అన్న. మళ్ళా తాట్పత్రి వేపించి మొత్తం తూర్పాలు పడితే మళ్ళా జొన్నలు వెళ్ళాయి అన్న. ఎదిరిందే, ఇది లేదు అన్నదే. కానీ మేమేమనుకున్నాం, జొన్నలు తీసేసిన తర్వాత ఊకున్నామా? అమ్మగారు ఊకున్నదా? తాట్పత్రి వేయించి ఆ గగ్గి మొత్తం వేపించి వేస్తే బస్తా బస్తా జొన్నలు వెళ్ళినాయి అంట. ఒక బస్తా రెండు బస్తాలా? రెండు బస్తాలు జొన్నలు వెళ్ళినాయి అంట. ఇదే సేమ్ సిచ్యువేషన్లో నాలుగో స్టెప్ సువార్త అయిపోయింది. ఐదో స్టెప్పులో ఎవరు చూస్తారంటే కరువు ఉంటుంది, కాటుకలు ఉంటుంది, ఘోరమైన పరిస్థితి ఉంటుంది, చెడ్డ పుండు పుడుతుంది, చావాలన్నా చావు రాదు. దేవదూతలు బూర ఊదుకొని ఇప్పుడు అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రాంతాలలో మైకులు పెట్టి మైకుల ద్వారా వినిపింపు చేసినటువంటి సువార్త ఉండదు, సువార్త మూయబడుతుంది.
కానీ చెడ్డ పుండు పుడుతుందని చెప్పాను చూడండి, దేవుని స్తోత్రం. అయినా దేవుడు విడిచిపెట్టడు. నువ్వు నేను నువ్వు భూలో పరలోకంలో దేవుని దగ్గర ఉండి ఏమంటా తెలుసా? ఇంకా ప్రభువుకు ప్రేమేనా? భూలోకంలో ఇంకా అనలేదా? భూలోకంలో చెప్పిన ఇంకా చాలామంది వ్యతిరేకం చేశారు, ఇంకా ప్రభు ప్రేమ ఉందా చూడు, వాళ్ళ కోసం రక్షించడానికి వాడని మనం అంటామంట. అదే దేవుడు ప్రేమామయుడు కనుక రక్షించడానికి వచ్చాడు. ఒక మాట చెప్పనివ్వండి, యేసు ప్రభు ఎటువంటి వాడంట? ఐస్ క్రీమ్ లాంటి వాడు. దీని స్తోత్రం కలుగును గాక. ఐస్ క్రీమ్ ఎట్లా ఉంటుందో చెప్పండి, కరిగిపోతుంది వట్టిగానే. అలాంటి దేవుడు మన దేవుడు. మనుషులను చూడంగానే, పాపాతులను చూడంగానే, భయంకరమైన నర దొంగలను చూడంగానే వట్టిగానే కరిగిపోతాడు మన ప్రభువు. అందుకని అన్నాడు మొట్టమొదటి వాక్యంలో ఏం చదువుకున్నాం? ఎవ్వరు చెప్పండి, ఎవ్వరు నశించిపోవద్దని చెప్పి క్రీస్తు యేసు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం కదా, ఏమంటున్నాడు అక్కడ? అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనములను ప్రతి వంశమును, క్రీస్తు వంశస్థులు ఉండరు అక్కడ.
ప్రతి జనమునకు ప్రతి వంశమునకు ఆయా భాషలు మాట్లాడు వారికి.
ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రీస్తును నమ్ముకున్న వారు ఉండరు అక్కడ. ఎవరుంటారు? ఈ ప్రపంచంలో విడువబడిన వారందరూ ఈ భూలోకంలో ఉంటారు. అందుకని ఎక్కడ మొదలు పెట్టాడు? ఆయా జాతుల వారు, ఆయా భాషలు మాట్లాడేవారు అందరూ ఈ లోకానికి ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వీళ్ళ కొరకు రక్షించడానికి వస్తారు. మేము గగ్గిలో నుంచి ఎదురు రెండు బస్తాల ఒడ్లను బియ్యం మన జొన్నలు తీసినట్టుగా ఈ లోకంలో విడువబడిన వారి కొరకు ప్రభు వచ్చి వాళ్ళను కూడా ఎదుర్కొని వెళ్ళిపోయిన తర్వాత వెయ్యి సంవత్సరాల పరిపాలనలో దయ్యపు శక్తులన్నీ ముద్ర వేయబడిన దయ్యపు శక్తి, అదే ఆరు వందల అరవై ఆరు నంబర్ల ఆ దయ్యపు శక్తి విడుదలై యాంటీ క్రైస్ట్ ఈ లోకానికి వచ్చి విడువబడిన వారందరినీ హింస పెట్టి చాలా భయంకరమైన క్రూరమైన పరిస్థితి జరగబోతుంది. అటువంటి అగాధములో మనం పోకుండా ఉండటానికి దేవుని స్తోత్రం. ఈ భూలోకంలో చర్చిలో ఉన్నప్పుడే, వాక్యం సందేశంలో ఉన్నప్పుడే మేలుకోగలిగి ప్రార్థనాపూర్వకంగా ఉండి తప్పించుకోకుండా దేవునికి దేవునికి దురస్తులుగా ఉండకుండా పరిశుద్ధాత్మను పొందుకునే వారముగా ఆ రోజు ప్రవక్తలు చెప్పే మాటలు వినచే విన పెడచెవిన పెట్టుకొని, క్రీస్తేసే స్వయంగా వచ్చి ఆయన చెప్పిన మాటలు కూడా పెడచెవిన పెట్టేసుకొని, పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చెప్పి ఆయన చెప్పినంత వర్రి వర్రి మొత్తుకొని చెప్పిన ఆయన మాటలు కూడా పెడచెవిన పెట్టుకొని వదిలేసి, తర్వాత దేవదూతల చేత ఈ భూలోకంలో ఆయా భాషలు, భాషలు లేవు, కులాలు లేవు, రకరకాల హిందీ, ఇంగ్లీష్, ఏ భాషలకు ఆ భాషలే దేవదూతలే చెప్పి రక్షించడానికి లోకానికి వచ్చే రోజులు అతి త్వరలో మనం చూడబోతున్నాం. దీని స్తోత్రం. ఐదో మాట, దేవుని స్తోత్రం కలుగును గాక. దేవదూత చేత బూర ఊదించి చెప్పే రోజు రాబోతుంది. ఇరవయో అధ్యాయం ఇంకొక అవకాశం దేవుడు చూపిస్తా ఉన్నాడు. ఇదే అవకాశం. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఇదే ఐదో వచనం, ఐదో మాట లాస్ట్గా, ఆ దేవదూత చేత. దేవుని స్తోత్రం కలుగును గాక. సువార్త చెప్పించే విధానాలు. ఈ సువార్త ఎక్కడ అందుతుందో తెలుసా? ఎక్కడ సువార్త అందలేదో. అందుకనే ఒక మాట రాయబడింది బైబిల్లో. ఒక పాట పాడదామా? నా పేరే తెలియని ప్రజలు. ఇటు చూడండి, ఇటు చూడండి. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, ఎవరైనా మీలో ఒకరైనా. ఇది ఎప్పుడు? ఇది ప్రస్తుతం ఇప్పుడే. ఐదో మాటలో మనం చూసినప్పుడు దేవుని స్తోత్రం, దేవదూతకు కూడా అవకాశం లేదు అప్పుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అది భయంకరమైన అగాధం, ఎవరు ఊహించలేని పరిస్థితి. చెడ్డ పుండు అంటే క్యాన్సర్ కాదు, క్యాన్సర్ కంటే భయంకరమైన. ఇప్పుడు చాలా మంది కనిపెడుతున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆరోది చివరిగా నేను చెప్పి ముగించేస్తా. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇరవయో అధ్యాయం ఆరో వచనం.
ఈ మొదటి పునరుద్ధానంలో పాలు గలవారు పరిశుద్ధమైన ఇందులో ఇట్టి వారి మీద రెండవ మరణమున
ఈ మొదటి పునరుద్ధానములో పాలు పొందువారు ధన్యులును, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు.
వీరు దేవునికి
ఆగండి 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 ఒక్క నిమిషం. నాకెటు ఒక్కడ చేయి ఏలు పెట్టి నాకెటు ఉండండి. ఎవరికట?
మొదటి పునరుద్ధానంలో పాలు గలవారు.
మొదటి వారైతే మనం. ఒక మాట నాకే చూడండి, ఇప్పుడు కొంచెం మీకు టెస్ట్ పరీక్ష. ఫస్ట్ పునరార్థ అంటే ఫస్ట్ ఎత్తబడేటప్పుడు నేను కూడా వెళ్తా అని ఇట్లా గుండె మీద చేయబెట్టండి. కొంచెం డౌటే, ఆ డౌట్ కూడా నీలోంచి పోవును గాక. చెల్లడ పట్టబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం కావాలి? మళ్ళీ చదవండి అయ్యా, మళ్ళీ చదవండి, స్టార్ట్ చేయి మళ్ళీ ఫస్ట్.
ఈ మొదటి పునరుద్ధానంలో పాలు గలవారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోసారి కూడా ఏమవుతుంది? దేవదూతలంట ఈ లోకంలో సువార్త ప్రకటించబడుతున్నప్పుడు రెండోసారి మరణం అంటే రెండో పునరుత్థానం అంటే రెండోసారి అంటే నేను ఇప్పుడు చెప్పాను జొన్నల కథ చెప్పాను చూడండి. ఫస్ట్ జొన్నలు తీసిన తర్వాత రెండోసారి కూడా జొన్నలు తీస్తే వెళ్ళినాయి అంటే మళ్ళా పరిగెడతాడు దేవుడి భూలోకానికి వచ్చి. మనం ఎత్తబడతాం, భూలోకంలో ఏం చేస్తాడు? పరిగెడతాడు దేవుడు. వారి మీదికేనా ఈ మాట? హల్లెలూయా.
హల్లెలూయా.
మరి చదవండి మాట.
వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యం చేయుదురు.
ఆ వీరు దేవునికి కిరి క్రీస్తుకును క్రీ యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యం చేయబోతారు. గట్టిగా చప్పట్లు కొడతారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఎవరు చేయబోతున్నారు రాజ్యం? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు గుండె మీద చేయి చెప్పి చెప్పండి చెప్పండి వెయ్యి సంవత్సరాల రాజ్యం నేను చేయబోతున్నా అన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. వెయ్యి సంవత్సరాలు బతుకుతామా? నువ్వు బతుకుతూ బతకవు. అందుకని ఈ ప్రపంచంలో సమాధులు చేస్తున్నారు చాలా మందికి, క్రైస్తవులకు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి ఏం చేస్తున్నారు? అసలు కాలబెట్టాలన్నా సమాధి చేయాలన్నా చెప్పండి లెక్క పద్ధతిగా. సమాధి కరెక్టా, కాలబెడితే కరెక్టా? అదే మనంగాక యేసు ప్రభు నువ్వు నమ్ముకోకుండా ఉంటే, అన్యులుగా ఉంటే, మన వాళ్ళని ఎవరైనా కాలబెట్టేస్తే అప్పుడు మీరేమంటారు? కాలబెడితేనే, ఎందుకంటే కాశీకి పోవచ్చు, గుండు గిట్టించుకోవచ్చు, మంచిగా ఎంజాయ్ చేసుకో రెండు మూడు రోజులు అదే కదా. దేవుని స్తోత్రం కలుగును కాక. నువ్వు ఎక్కడికైనా పోయి ఇక్కడనే ఆయన చేసేది, కానీ దేవుడే ఉంటున్నాడు. మళ్ళీ చదవడం మాట. మొదటి పునరుద్ధానములో పాలు పొందులు ధన్యులు, పరిశుద్ధులనే ఇద్దరు.
ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు.
ఇట్టి వారి మీద మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునకును క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు.
రాజ్యము చేయుదురు.
దేవునికి స్తోత్రం. ఏం చేస్తారు? మీకుందా గ్యారంటీ? ఏమో డౌటే. నేను ఎప్పుడే అన్నా అనుకున్నాను, ఎట్లా పోయి ఎడిపోయి ఎటు వస్తుందో. ఉసుక్కున ఈ పెద్ద కోర్పుల్లో కూడా ఆరు వందల అరవై ఆరు నెంబర్ వచ్చేస్తే డ్యూటీలో చేర్చుకోం, డ్యూటీలో పెట్టుకోం, చర్చి మానేస్తేనే డ్యూటీకి రానిస్తాం, అట్లాంటిది ఏమైనా వస్తే ఇబ్బంది కదా అన్నట్టుగా ఇప్పుడు కొంచెం గ్యారెంటీ లేకుండా మాట్లాడుతున్నారా? హల్లెలూయా. మేము పండించే వడ్లు ఎవరు కొనకపోతే ఎట్లా అనుకుంటున్నారా? హల్లెలూయా. ఈలోపు రాకడ వస్తుంది, అందరం ఎత్తబడతాం, దేవుని రాజ్యానికి పోతాం, సుఖంగా ప్రభుతో ఉంటాం అన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అది పై పై మాటే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో పాపులు ఉంటారండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు నేను ఉండం. ఎవరు? ఇటు చూడండి. ఎందుకంటే ఎవరుంటారు అక్కడ? పాపం చేయించే వ్యక్తి లేడు అక్కడ. ఎవరిని బంధించాడు? లూసిఫర్ గాడి, సాతాను గాడిని వాని అగాధంలో వేసేసి వాని ఏం చేశాడు? అప్పుడు ముద్ర వేసేసాడు. వాడు బయటికి రాడు. పాపం అనే జోలియే ఉండదు ఆ రోజుగా. వెయ్యేళ్ల పరిపాలన. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో దేవుని స్తోత్రం. అందుకని ప్రకటన గ్రంథం చివరి మాట చదువుకొని ముగించేద్దాం. వెయ్యేళ్ల పరిపాలన ఏం జరుగుతుందో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనం. మరియు పెద్ద సంఖ్యల చేత చేత పట్టుకొని అగాధం యొక్క పాతాళ చెల్లుగా యొక్క దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచి తిని.
పరలో
దేవునికి స్తోత్రం. ఏ దేవదూత అంట? ఏ దేవదూత?
అగాధం యొక్క
అగాధము నుంచి. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఉండవలసిన కరెక్ట్ పొజిషన్లో కొన్ని కొన్ని సంఘాలు చాలా కరెక్ట్ ఉంటారండి. సేవకుడు ఏ మాట చెప్తే ఆ పని చేస్తారు. అమ్మా ఈ వారంలో మీరు తెల్ల బట్టలు వేసుకొని రావాలంటే తప్పనిసరిగా వేసుకొస్తారు. అమ్మా మీరు చర్చికి టైంకి రావాలమ్మా, అట్లా టైం మిస్ అవ్వద్దు అని కళ్ళతో బెదిరిస్తే వచ్చేస్తారు. మన వాళ్ళకు కళ్ళు కాదు కానీ కర్రతో కొట్టినామన్నమాట అంతే. ఒక వారం కొడత కొట్లు త్వరలో పడతారు, వచ్చే వారం నుంచి మళ్ళీ గదే మొన్న కొట్టిన దెబ్బే మళ్ళీ కొడతాడు కావచ్చు అంతే. హల్లెలూయా. ఒక మాట చెప్తే నాకే చూడండి, మనిషికి ఒక మాట అట, గొడ్డుకో దెబ్బ అంట. ఏంటిది ఇది చూడండి, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. మరి ఎట్లాగే ఉందమ్మా, గొడ్డంటే దెబ్బలు పడంది పని పనికి రాదట దానికి. మనిషి మాటేనా? దేవుని స్తోత్రం కలిగి ఇవాళ ఎంత ఎన్ని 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 గంటలకు వచ్చారు? టోటల్గా ఆరాధన అయిపోయినాక మహేంద్ర కుటుంబం వచ్చారు. దేవుని స్తోత్రం. సైన్యం సైన్యం దిగారు వాళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు మనం చర్చికి వచ్చినట్టు ఉన్నదండి. అప్పుడు రెప్ప పాటన ఇట్లా అనండి ఒకసారి, ఇట్లా ఇట్లా అనండి. రెప్ప పాటన ఇట్లా కొట్టడంలో ఆలస్యం ఉందా? చర్చికి ఎలా వస్తారు అందరు? చాలామంది తాంబేలు నడకకు వస్తారు. ఇప్పుడు ఎవరైనా ఏ చర్చికైనా ఎట్లా వస్తారు? తాంబేలు నడక నడిచేస్తారు. మళ్ళీ పోయేటప్పుడు ఎట్లా పోతారు చెప్పండి? జింక నడక, స్పీడ్. నేను స్తోత్రం, ఆగుడు ఉండదు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, మరియు పెద్ద సంఖ్యల చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవులు గల యొక్క దేవదూత పరలోకమును దిగి వచ్చుట చూచితిని. ఇదంతా దేవదూతల సువార్త, కఠినులను బంధించే సువార్త, రాకడ సమయంలో జరిగే పరిస్థితి, ప్రకటన గ్రంథం. అందుకనే అన్నాడు, అన్యాయం చేయవాడు అన్యాయము చేయనివ్వండి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నా. వాని వాని ఏంటంట వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చు జీతం. అందుకనే సంఘం చాలా చురుకుగా ఉండాలి, భక్తిగా ఉండాలి, ప్రార్థనా పరులుగా ఉండాలి. ఈ వారం వస్తే వచ్చే వారం రాకుండా ఉండొద్దు, సోమరులుగా ఉండొద్దు, హుషారుగా ఉండాలి, ప్రయత్నం చేయి. చివరిగా లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై వచనం చదువుకొని మనం ముగిద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై వచనం. పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశులను అతని చేత బాప్తిజం పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. దేవునికి స్తోత్రం. అంటే ఏం చేశారు వాళ్ళు? నే దేవుని సంకల్పాన్ని ఏం చేశారు వాళ్ళు? నిరాకరించిరి, అంటే ధిక్కరించిరి. దేవుని మాటను వాళ్ళు ధిక్కరించిరి.
ఎవరు వాళ్ళు? మాకు తెలుసు, ధర్మశాస్త్రాన్ని మేము ఆరుపారు తెలుసుకున్న వాళ్ళం. ఇప్పటికీ దాదాపు బైబిల్ను ఒక వంద సార్లు చదువుకున్న వాళ్ళం. బైబిల్ గురించి మాకు తెలియదా, కొత్తగా వచ్చింది చెప్పేది ఏమున్నది అన్నట్టుగా వారు ఫెయిల్ అయ్యారు. బైబిల్ మొత్తం మాకు రహస్యం మొత్తం తెలుసు అన్నట్టుగా వారు ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు చెప్దామా? కింద నుంచి పైకి పోదాం. ఇంకొక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఆరో మాట చివరిది. ఇంకొక అవకాశం దేవుడు నీకు నాకు ఇస్తా ఉన్నాడు. ఐదోది, దేవదూత చేత ఈ లోకంలో సువార్త బూర ఊదింప చేస్తూ ఉంటాడు. నాలుగోది, దేవదూతే సాక్ష్యంగా నిలబడి ఉంటారు ప్రజలకు. దేవుని స్తోత్రం. మూడోది, ఇద్దరు సాక్షులను పంపించి పరిశుద్ధాత్మకు తోడుగా ఇద్దరు సాక్షులను పంపించేసేస్తున్నాడు. రెండోది, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత? రెండోదా మూడోదా?
మూడో
మూడోది, పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మ ద్వారానే సువార్తను చెప్పించే చెప్పించే చేస్తూ ఉంటాడు. తర్వాత రెండోది, స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారే లోకానికి సువార్త చెప్పడానికి వచ్చాడు. లాస్ట్ది ప్రవక్తలు చెప్పారు సువార్త. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దామా? నేను కింది నుంచి పైకి వచ్చాను, ఇప్పుడు పైనుంచి కిందికి రండి, ఇది చెప్పి ముగించేద్దాం.
ప్రవక్తలు
ఒకటి ప్రవక్తలు చెప్పిన సువార్త, రెండోది యేసు ప్రభు చెప్పిన సువార్త, మూడోది పరిశుద్ధాత్మ చెప్పిన సువార్త, నాలుగోది దేవదూతలు చెప్పిన సువార్త, ఐదోది దేవదూతల అంటే బూర ద్వారా.
యేసు ప్రభు పరిశుద్ధ దేవదూతలు
ఇప్పుడు వాల్ పేపర్ తర్వాత బూర సేవకుల మీద అంటే పంపి చెప్పారు కదా, అదొకటి. ఆరోది దేవుడు ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు ఎవరంట రెండో పునరుద్ధానం చెప్పాడు కదా, వాళ్ళ కొరకు అంటే ఎదర విడవబడిన వారి కొరకు. ఇన్ని రోజులు సువార్త చెప్తే వీళ్ళకి బుద్ధి రాలే. ఇప్పుడు ఏ సువార్త చెప్పిస్తా ఉన్నాడు? విడువబడిన వారికి. ఇది కూడా సువార్తే. ఇది ఎవరు చెప్తారు? దేవుడే చెప్తాడు వారి విషయంలో సువార్త. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? ఎవరికైనా అర్థం కాలేదా? అర్థమైందా?
అర్థమైంది.
మీకు ఏమైనా అర్థం కాలేదా? అర్థం కాలని వాళ్ళు ఎవరైనా చేతుతారా? దేవుని స్తోత్రం చెప్తాం. క్లియరా? మన అంశం ఏంటి చెప్పండి?
నరకం నుంచి
నరకము నుంచి తప్పించే దేవుని.
ప్రణాళిక.
నేను చెప్పిన ఈ ఈ రాసిన ఈ అంశానికి ఈ వాక్యానికి ఏమైనా పొత్తు ఉందంటారా? మొత్తం ఊగుతున్నారా? తలకాయ మాత్రమే ఊగుతున్నారా?
చెప్పండి, దీనికి దానికైనా పొత్తు కలిసిందంటారా? ఆమేన్. దేనికి స్తోత్రం. అందరం గట్టిగా స్తోత్రం చెప్దాం, ప్రార్థన చేద్దాం, అందరం తలలు వంచుదాం. వాక్యం మన జీవితంలో ఫలించినట్లుగా ఈ ఆరు విషయాలు వాస్తవంగా దేవుని యొక్క సన్నిధిలో ఈ సువార్త వాస్తవంగా ఈ ప్రపంచానికి ప్రకటించబడతా ఉంది. ఆ రోజు ప్రవక్తలు చెప్పారు, యేసుక్రీస్తు సువార్త స్వయంగా చెప్పాడు. తర్వాత పరిశుద్ధాత్మ ఆదరణకర్తను పరిశుద్ధాత్మను పంపించాడు. తర్వాత దేవదూతలు పంపించాడు. దేవదూ తర్వాత వాక్శక్తి, టీవీ ప్ర ప్ర ప్రసంగం, గోడ వాల్ పేపర్ అనే ప్రసంగం ద్వారా దేవుడు చూపిస్తూనే ఉన్నాడు. తర్వాత ఇద్దరు దేవదూతలను తీసుకొచ్చి సాక్షార్థంగా చూపిస్తూ ఉంటున్నాడు. తర్వాత ఈ లోకానికి నిజంగా దేవుని స్తోత్రం కలుగును గాక. రెండో మారు రెండోసారి కూడా సువార్త ఉంది. ఆ సువార్తలో ఒకవేళ ఇదే చివరి సువార్త నువ్వు అనుకుని ఉండవచ్చు, దేవుడు ఇంకా ప్రేమిస్తున్నాడు. ప్రార్థన చేద్దాం, అందరూ తలలు వంచుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని మన జీవితంలో ఫలించేసి అభివృద్ధి చేసినట్లుగా ప్రార్థన చేద్దాం.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. దయగల తండ్రి, ఈ రోజు నా ప్రభు నా తండ్రి నీకు స్తోత్రములు. ఉదయం మొదలుకొని మధ్యాహ్న కాలం ముందు వరకు ప్రభు ఈ బిడ్డలందరూ ఆశపడితే వచ్చిన ప్రతి ఒక్క హృదయానికి తండ్రి నీకు స్తోత్రం. ఈ దినము నా తండ్రి ఏ నాయన పాటలతో ప్రారంభం చేసి ప్రార్థనలో పాటలు ప్రభువ వాక్యం కీర్తనలో తోడి నడిపించి నాయనా నా తండ్రి నీకు స్తోత్రములు. ప్రతి ఆశపడే ప్రాణాన్ని ప్రభువ తృప్తిపరిచే దేవుడు కనుక ఈ దినము నా తండ్రి నీకు స్తోత్రం నాయనా. అయ్యా నా తండ్రి ప్రతి ఒక్క హృదయానికి కావాల్సిన వర్తమానం విడిచి వడ్డించదు నా తండ్రి వారి హృదయాన్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. దయగల తండ్రి, అవును ప్రభు, ఈ లోకానికి నువ్వు అయ్యా ఎంతగా నా తండ్రి బాధపడి ఈ లోకానికి జన్మనెత్తావు ప్రభువా. అయ్యా జన్మను మొద మొదలుకొని ప్రభువా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా లోకంలో నా తండ్రి నా ప్రజలు ఏ ఒక్కరు కూడా నశించిపోవద్దని ప్రభువా నీకు స్తోత్రములు. ఈ లోకానికి ప్రభువా కన్య మరియ గర్భంలో ఒక బాలుడుగా జన్మనెత్తిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా దయగల తండ్రి, ఈ మానవుల కొరకై ప్రభువా ఈ లోకంలో ప్రభు ఒక బాలుడుగా జన్మనెత్తి ప్రభువా అయ్యా ఈ లోకానికి వచ్చి తండ్రి నీకు స్తోత్రం నాయనా. అనేకులని ప్రభువా నువ్వు సువార్తను ప్రకటించావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా ఆ సువార్తే ప్రభు నాయనా నీ శిష్యులను నేర్పించావు ప్రభువా, నీకు స్తోత్రములు. అయ్యా ప్రతి దేశము ప్రపంచానికి వెళ్ళి అయ్యా ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా మీరు సువార్తని ప్రకటించమని చెప్పావు ప్రభు, నీకు స్తోత్రాలు. దయగల తండ్రి, పరిశుద్ధాత్మ నీకు వందనాలు ప్రభువా. నీ ఆ తండ్రి ఈ లోకంలో ప్రభు నాయన నీ శిష్యులు ప్రభువా సువార్తని ప్రకటించిన పిమ్మట ప్రభువా అనేక సేవకులను నా ప్రభు నాయన ఏర్పాటు చేసావు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ భూమి మీద ప్రభు అనేక సేవకులు తండ్రి, అనేక తండ్రి ఒక గ్రామం కూడా విడిచిపెట్టకుండా ప్రభు ప్రతి పల్లెల్లో పట్టణంలో తండ్రి నీ సువార్త గుడికలు ప్రభు, సువార్త సభలు ప్రభు, అయ్యా సువార్త సేవ తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా అనేక విషయంలో తండ్రి అనేక ప్రాంతంలో నీ మందిరాలు ప్రభు నా తండ్రి అయ్యా ఏర్పాటు చేసావు తండ్రి, నీకు స్తోత్రములు. ఇదే అన్ని సమస్తము ప్రభు ఈ లోకానికి నువ్వు వచ్చిన ప్రభు నీకు స్తోత్రములు. అయ్యా నువ్వు పరలోకానికి ఆరోహణమైనప్పుడు తండ్రి నీకు వందనాలయ్యా. అయ్యా మీ తోడుగా ఒక ఆదరణకర్త యొక్క పరిశుద్ధాత్మని పంపిస్తున్నావు ప్రభు నీకు స్తోత్రములు. ఆ ఆత్మే మీకు సర్వసత్యంలోనికి నడిపిస్తుందన్నావు ప్రభు నీకు వందనాలు. ఆ ఆత్మ చేత ప్రభు ప్రతి ఒక్కరు ప్రేరేపించబడి ప్రభు అయ్యా ప్రపంచంలోనైనా నీ సువార్తనైనా అయ్యా నా తండ్రి ప్రకటింపబడుతుంది తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా దయగల తండ్రి సర్వశక్తి మంతుడానికి వందనాలు. అయ్యా సువార్తని విని ప్రభు వినయముతో ఎవరు నాయన అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన మంచి మార్గంలో నడిపింపబడుతున్నారు అయ్యా వారికి నాయన రెండో రాకడలో ప్రభు నాయన నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభు. అయ్యా నువ్వు రెండో నా తండ్రి అయ్యా రాకడలో వచ్చినప్పుడు ప్రభు నీకు స్తోత్రం నాయన ఎత్తబడే నాయన అయ్యా నా తండ్రి ఉంటారు నా తండ్రి ఎత్తబడే జాబితాలో ఉంటారని ప్రభు అని తెలియపరచావు ప్రభు. ఈ దినము నాయన నా తండ్రి నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరు ఈ మాటలని నాయన అయ్యా గొప్పగా నా తండ్రి ఆలోచించి ప్రభువ వారి హృదయంలో నాటుకునే నా తండ్రి నీకు స్తోత్రములు. మంచి మార్గాన్ని ఎంచుకునే కృపను దయచి ప్రభువ నీకు స్తోత్రం డాడీ. సర్వశక్తి మంతుడా ఇదిగో ప్రభువ ఈ లోకం మీద తండ్రి ఒక రొమ్ములని బాదుకునే రోజు ఒకటి వస్తుందని తెలియపరచవు ప్రభువ. అవును నాయన ఇప్పటికే తండ్రి అనేక ప్రాంతంలో తండ్రి నీకు స్తోత్రములు నాయన. నీ రాకడ గుర్తులు ఏర్పాటు జరుగుతున్నాయి ప్రభువ నీకు స్తోత్రాలు. యుద్ధాల మీదకి యుద్ధాలు జరుగుతున్నాయి ప్రభువ. భూకంపమును రగులుతుంది ప్రభువ. అయ్యా వర్షాలు వచ్చి కొట్టుకొని పోతున్నారు ప్రభువ. ఎండలు కొట్టుకొని నా నా ప్రభువ నీకు స్తోత్రములు. అనేక ఆత్మలు నశించిపోతున్నారు ప్రభువ. అయ్యా అది కాక ప్రభు నేను దొంగ వలె వస్తున్నాను ప్రభువ నీకు స్తోత్రం నాయన. నీ రాకడ గుర్తులు మాటలు కూడా ప్రభు ఈరోజు తెలియపరిచావు నాయన, నీకు వందనాలయ్యా. అయ్యా నా తండ్రి నువ్వు రెండు రాకడలో వచ్చినప్పుడు ప్రభు ఒక్క రెప్ప పాటున తండ్రి అయ్యా నాయన నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మని అయ్యా పొందుకొని లోబడి జీవించిన వారు ప్రభు రెప్పపాటున ఎత్తబడునని చెప్పావు ప్రభు నీకు స్తోత్రం నాయన. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి ఒక్కరు నీ పరిశుద్ధాత్మకు లోబడే వారిగా నా తండ్రి వారి హృదయాన్ని మార్చుకునే కృప దయచేయి ప్రభు. ఇప్పుడే దర్శించండి తండ్రి నీకు స్తోత్రములు. నీ మాటలని ఏ ఒక్కరు కూడా తండ్రి చులకనంగా తీసుకోకూడదు ప్రభు నీకు స్తోత్రం నాయన. నీ మాటకు నా తండ్రి విలువ ఇచ్చి లోబడే వారిగా ఉండాలి ప్రభు నీకు స్తోత్రములు. క్రమం పాటించే వారిగా ఉండాలి ప్రభు. భయము భక్తి కలిగి జీవించే వారిగా ఉండాలి ప్రభు. దయగల తండ్రి నీకు స్తోత్రాలు నాయన. ఇప్పుడే దర్శించమని అడుగుచున్నాను నాయన. అయ్యా యువకుల్లో తప్పుదములు ఉంటే ప్రభు, అయ్యా చెడు మార్గాలు ఉంటే ప్రభు ఇప్పుడే ఈ మాటల చేత తొలగింపబడాలి ప్రభు.
వారు సరిగా ఇప్పుడేనైనా వారి హృదయాన్ని వారే పరిశోధించుకోలే ప్రభువా. ఆ మా తండ్రి నీకు స్తోత్రం. మా చెడును వదిలిపెట్టి ప్రభువా, దేవుని పరిశుద్ధాత్మకు మా హృదయంలో చోటు ఇయ్యాలని, దేవుని మాట చొప్పున మేము నడవాలని, మేము బ్రతికే బ్రతుకులు కొన్ని దినాలే, ఇంకా రాబోయే కాలంలో అనేక శ్రమలలో మేము అయ్యా ఈ లోకాన్ని మేము చూడకూడదని ప్రభువా, అయ్యా సమస్తం నా మేము క్రీస్తును ధరించుకొని పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నడిపింపబడాలని నిబంధన కలిగి జీవించే భాగ్యము ఇప్పుడే వారి హృదయంలో నిబంధన కలిగి అయ్యా కలిగించుకొని జీవించుటకు సహాయం చేయనైనా. ఇప్పుడే వారి నిబంధన కలిగిన తండ్రి వారి హృదయంలో తండ్రి ఇప్పుడే ఏర్పాటు చేసుకుని కృప దయచేయమని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. కుడి ఇచ్చిన బిడ్డలు నా తండ్రి హృదయంలో ఈ మాటలు ప్రభా ముప్పై అంత నూరంత వేరంతలుగా ఫలించాలి నాయన. వ్యర్థంగా పోకుండా తండ్రి వారి హృదయం అనే నా తండ్రి పలక మీద గంట భూషణములుగా ధరించుకొని అనుసరించి నడిచి కృప దయచేస్తూ ప్రభువా, మరి వచ్చే అతని వారం వరకు బిడ్డలందరినీ కాచి కాపాడే ప్రభువా, వారి పాదములకు రాయితను కూడా ఎత్తిపట్టి నాయన. ఈ రోజు నా తండ్రి నీకు స్తోత్రం నాయన. వారి హృదయంలోనైనా ఏ సమస్య ఉందో ప్రభువా, ఏ బాధ ఉందో తండ్రి, ఏ ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నారు ప్రభువా, వారి వారి హృదయాన్ని కనుగొనే దేవుడో ప్రభువా, అయ్యా నా తండ్రి వారి హృదయాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ప్రభువా, వారికి కావాల్సిన మేలులు వారికి దయచేయమని అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా నా తండ్రి అడిగే ప్రతి వారిని దొరుకునన్నావు ప్రభువా, నీకు స్తోత్రములు. ఎవరు ఏ బాధ నా తండ్రి అయ్యా నా తండ్రి సమస్యలు ప్రభువా, అయ్యా వారికి ఉన్న రోగ నా తండ్రి విధానంలో వారు నా ప్రభు నా తండ్రి వారి హృదయంలో కోరుకుంటున్నారు, వారికి కావాల్సిన నాయన ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నారు. నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీ మేలులు దయచేయనైనా, నీ ఆశీర్వాదం దయచేయనైనా, వారి హృదయ కోరికలను తీర్చండి ప్రభువా, నీకు స్తోత్రములు. నువ్వే సిద్ధింపచ్చి నైనా నీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ప్రభు నాయన వారి హృదయంలో ముద్రించి మరి వారి వరకు నా తండ్రి మీ బిడ్డలందరినీ సులసాట వరకు చేసి ముందుకు నడిపించి ఆత్మకార్యం జరిగించి మహిమ పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.